కరెంటు చార్జీలు పెరిగాయని వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు చేయడం హాస్యాస్పదంగా ఉందని కర్నూలులో తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. కర్నూలులో పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ర్యాలీ చేసిన ప్రాంతంలో పాణ్యం టీడీపీ నేతలు మల్లెల రాజశేఖర్ గౌడ్, పెరుగు పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో వేద పండితుల చేత మంత్రులు చదివి
వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెంచినారని ఈరోజు రాష్ట్రంలో జిల్లాలలో అర్జీలు ఇవ్వడము, ర్యాలీలు చేసి అర్జీలు ఇవ్వడం అనేది చాలా హాస్యాస్పదం అని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తున్నా. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఈ దుర్మార్గులకు కండ్లు మూసుకపోయి రైతులను ప్రజలను ఎంతో ఇబ్బంది పెట్టిన దుర్మార్గులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి 8 సార్లు కరెంటు బిల్లులు పెంచిన దుర్మార్గమైన సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ సిగ్గు లేకుండా ఆ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు ఈరోజు మళ్ళా ప్రజల దగ్గర ఉనికిని కాపాడుకోవడానికి మళ్ళా ర్యాలీలు చేసి పోయి సంబంధిత అధికారులకు అర్జీలు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే నేను ఆ రోజు నేను ఒక రైతుగా నేను ఎంతో ఇబ్బందులు పడినాం. సమయానికి కరెంటు అందుబాటులో లేక ఇష్టం వచ్చినట్టు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలు, సామాన్య ప్రజలు ఇళ్ళల్లో కరెంటు ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. ఇన్ని ఇబ్బందులకు గురి చేసిన ఈ నాయకులు, ఈ దుర్మార్గులు ఈరోజు మళ్ళీ ప్రజల గురించి మాట్లాడడం అనేది దయ్యాలు వేదాలు వర్ణించినట్టునే. ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత రైతుల మెడకు ఉరితాడు మాదిరి మీటర్లు బిగిస్తా అని చెప్పిన దుర్మార్గమైన పార్టీ అది వైసీపీ పార్టీ. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు అప్పుడున్న 161 మంది ఒక్క ఎమ్మెల్యే కూడా దాన్ని ఖండించలేదు. ఎందుకంటే ఆ దౌర్జన్యం చేసి తీసుకున్న పొలాలు వాళ్ళు రైతులు ఎట్లయితారు, వాళ్లకు రైతులు పడిన కష్టాలు ఎట్లా తెలుస్తాయి? ముఖ్యంగా సామాన్య ప్రజలు ఇదే కల్లూరు మండలంలో పాణ్యం నియోజకవర్గంలో అయితే అనధికార కోతలు, ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు లేదో ఆ కరెంటు కోతల వల్ల తాగనీకి నీళ్ళకు కూడా ఇబ్బంది గురి చేసిన ప్రభుత్వం అది. ఇది ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా మీకు ఆ 11 సీట్లు కాదు కదా, మీకు అసలుకు రాబోయే కాలంలో మీ పార్టీ నాయకుడు కూడా గెలిచలేని పరిస్థితి. ఎందుకంటే మొన్ననే చూసినాం, సునీతమ్మ మొన్న కూడా సీఎం గారి దగ్గరికి వచ్చింది న్యాయం చేయాలని. ఇంత మీ కుటుంబానికి న్యాయం చేయలేని ఒక అసమర్థుడు ఈరోజు మళ్ళా ఏ మోహం పెట్టుకొని జెండా పట్టుకొని ప్రజల ముందుకు వస్తున్నాడు. మరొకసారి ప్రజలను మోసం చేయడానికని ప్రజలందరూ కనుక్కున్నారు. మీకు రాబోయే కాలంలో కూడా ఇంకా తగిన బుద్ధి చెప్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. పత్రిక.
రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు చేసిన నిరసనను దయ్యాలు వేదాలు చెప్పినట్లుంది. గత 5 సంవత్సరాలు సోదరులారా, మీరు వైసీపీ నాయకులారా, మీరు అందరూ ఏం చేసినారు? ప్రజలపైన, సామాన్య ప్రజలపైన ఎన్ని రకాల భారాలు మోపింది మీ ప్రభుత్వము. మా ప్రభుత్వం వచ్చి 5 నెలలు అయింది, ఇంకా మీ నరకం నుంచి, మీ కష్టాల నుంచి కూడా ఇంకా కోలుకోలేదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మీరు ఏదో సింపతి వస్తుందని, సానుభూతి వస్తుందని మీరు తిరుగుతున్నారు, కానీ ఇంకా మీరు పెట్టిన బాధలే మర్చిపోలేదు. మీ బాధల నుంచి కోలుకోకముందే మళ్ళీ మీరు రోడ్లు ఎక్కుతున్నారు. దగ్గరలో మీ రోడ్లు, మీకు దగ్గర రోడ్డు ఎక్కితే కూడా మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. కాబట్టి దయచేసి మానుకోండి. మాది వచ్చి 6 నెలలు అయింది, ఇంకా మాది 1 సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మీరు ఏమన్నా మా లోటుపాట్లు చెప్పాలా? కానీ 6 నెలలకే మీరు ఏదో భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. ఏం పెద్ద ధర కాదు ఇది. అసలు ప్రజలు ఎవరు కూడా అనుకోవడంలే, కానీ మీరు మాత్రమే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు దొంగ పనులు చేసినారు కనుక మీకు ఇది గుర్తుంది, మీరు దొంగలు ఏడాడ ఏమేమి పనులు జరుగుతారని. కాబట్టి దయచేసి ఇప్పుడు కూడా మీకు చెప్పేది ఏమంటే, ఇటువంటి కార్యక్రమాలు మానుకోండి. ప్రజలకు ఏదైనా ఉపయోగపడే సలహాలు చెప్పండి, మేము పాటిస్తాం. ప్రజాప్రభుత్వం నడుస్తుంది. అధికారులను ఎట్లా సమన్వయం చేసుకొని రాష్ట్రానికి ఎట్లా పెట్టుబడులు రావాలా, రాష్ట్రంలో నష్టాలను ఎట్లా పూడ్చాలని మా అధినాయకుడు ఆలోచన చేస్తుంటే మీరు ఏమో కరెంటు బిల్లు పెంచినారు, ఆ బిల్లు మీరు పెంచిన బిల్లుల్లో ఇది అంత 0.0% కూడా కాదు. మీరు చేసిన పాపాలు కడగడానికే మేము కొన్ని ఈరోజు పసుపు నీళ్ళతోను కూడా ఇక్కడ కడిగినామంటే మీరు ఎన్ని పాపాలు చేసినారో ఇంకా రాబో కాలంలో మీకు మీరు ఒకటి చేస్తే మేము కూడా 2 చేస్తాం. మేము మీరు కాదు, మేము పోరాడతాం ప్రజల తరఫున. మా ప్రభుత్వం ఏమైనా తప్పు చేస్తే మేమే కూడా నిలదీస్తాం, కానీ మీకు అవకాశం ఏమయ్యా? దయచేసి మీ పనులు మీరు చేసుకోండి. మీకు ప్రజాపాలన కాదు, మీకు కావాల్సినది మీకు ఏం కావాలో మీకు తెలుసు. కబ్జాలు చేయాలా, దౌర్జన్యాలు చేయాలా, రౌడీజం చేయాలా, ఒకరిని ఆచాతులు చేయాలా, మీ పాలన అది, మాది అది కాదు నాయన. మేము ప్రజాప్రభుత్వం, ప్రజల వర్గం, మేము ప్రజలు. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడినాం, ఇప్పుడు అధికార పక్షంలో ఉంటే కూడా మేము ప్రభుత్వం ఏమైనా తప్పు చేస్తే నిలదీస్తాం, కానీ మీకు అవకాశం ఇవ్వం. దయచేసి ఈసారి ఇట్లాంటివి మానుకోండి అని తెలియజేస్తున్నాం.